నమస్తే అండి, నేను రజాక్. Mega power star Ram చరణ్కి అయితే గౌరవ Doctorate ఇవ్వడం అయితే జరిగింది. సో ఇప్పటి నుంచి వచ్చేసి dear mega power star Ram Charan రామ్ చరణ్కి అయితే Doctorate ఇచ్చారు. సో దానికి సంబంధించి ఒక న్యూస్ అయితే సర్క్యులేట్ అవుతుంది. నిజంగా ఇది మెగా ఫ్యామిలీకి, మెగా అభిమానులకి అయితే ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు, ఇంత చిన్న వయసులో Doctorate రావడం. హీరో Ram Charan కు చెన్నైలోని వేల్స్ యూనివర్సిటీ గౌరవ డాక్టరేట్ను ప్రదానం చేసింది. చిత్ర పరిశ్రమతో పాటు సమాజానికి ఆయన చేసిన విశిష్ట సేవలకు గుర్తింపుగా ఈ డాక్టరేట్ను ప్రదానం చేయనున్నట్లు వేల్స్ విశ్వవిద్యాలయం ఒక ప్రకటన అయితే, పత్రికా ప్రకటన అయితే రిలీజ్ చేసింది. ఈ నెల 13 సాయంత్రం 4 గంటలకు చెన్నైలోని పల్లవరంలోని వేల్స్ క్యాంపస్లో జరిగే యూనివర్సిటీ 14వ స్నాతకోత్సవంలో ముఖ్య అతిథిగా All India Council for Technical Education chairman professor TG Sitaram పాల్గొని ఈ గౌరవ డాక్టరేట్ను ప్రదానం చేస్తారు. ఈ స్నాతకోత్సవంలో రామ్ చరణ్తో పాటు Chandrayaan 3 project director doctor P Veeramuthuvel, Trivitron health care managing director, founder chairman doctor GSK Velu, table tennis player Padmashri Sharath Kamal అచంటాలకు కూడా ఈ గౌరవ డాక్టరేట్ను ప్రదానం చేయబోతున్నారట. సో ఈ కార్యక్రమానికి Vels university chancellor doctor Ishari Ganesh K Ganesh అధ్యక్షత వహించబోతున్నారని చెప్పేసి వార్త యొక్క సారాంశం. సో మొత్తానికైతే Mega power star Ram Charan గారికి అయితే గౌరవ Doctorate రావడం అయితే జరిగింది. సో ఇప్పటి నుంచి మళ్ళీ చెప్తున్నారు, DR mega power star Ram Charan. So ఇది ఒక మళ్ళీ గుడ్ న్యూస్ అనమాట మెగా అభిమానులందరికీ కూడా. సో మెగా ఫ్యామిలీలో Doctorate మేబీ రామ్ చరణ్కి అనుకుంటూ వచ్చింది. పద్మభూషణ్ చిరంజీవి గారు, పద్మవిభూషణ్ చిరంజీవి గారు, మరి ఆయనకి Doctorate ఇచ్చారో లేదో నాకు ఐడియా లేదు. పవన్ కళ్యాణ్ గారు కూడా Doctorate లేదు, నాగబాబు గారికి కూడా లేదు, అదేవిధంగా అల్లు అర్జున్ కూడా Doctorate లేదు. కానీ ఈ మధ్యకాలంలోనే ఒక గొప్ప నటుడిగా అయితే ఒక అవార్డు తీసుకోవడం జరిగింది. కేంద్రం ప్రకటించినటువంటి ఒక ఉత్తమ నటుడు అవార్డుని అయితే తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడు వచ్చేసి హీరో రామ్ చరణ్కి గౌరవ Doctorate రావడంతో ఆయన అభిమానులు అయితే ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతున్నారు.